Hello guys, welcome back to our YouTube channel Cooking for Fun. ఈరోజు రాయలసీమ స్టైల్లో అలసంద వడ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఉదయాన్నే అలసందలని నీళ్ళల్లో నానబెట్టేసుకోవాలండి. మీరు ఆఫ్టర్నూన్ చేసుకునేట్టుగా ఉంటే మార్నింగ్ నానబెట్టండి అలసందలని, లేదు నైట్ చేసుకోవాలి అనుకుంటే ఆఫ్టర్నూన్ నానబెట్టచ్చండి. తర్వాత అలసందలని బాగా కడిగి నీళ్ళన్నీ వంచేయాలండి. నీళ్ళు లేకుండా పెట్టుకోండి దబర్లోని. తర్వాత పది పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. కొంచెం అల్లం ముక్క, ఆనియను కొంచెం బాగా మెత్తగా దంచుకోవాలండి రోట్లో వేసి. తర్వాత మనం నీళ్లు వంచేసిన అలసందలను కూడా అందులో వేసి కొంచెం ఒక్క ముక్క దంచుకోవాలండి. అలసందలు ఎంత బాగా నానితే వడ కూడా అంత బాగా క్రిస్పీగా సాఫ్ట్గా ఉంటుందండి. అలసందలను ఒక్క ముక్క దంచేటప్పుడే కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. తక్కువైతే తర్వాత అయినా వేసుకోవచ్చండి. ఒక్క ముక్క దంచిన తర్వాత రుబ్బురోలు తీసుకొని రుబ్బాలండి. మీరు గ్రైండర్లో కూడా చేసుకోవచ్చండి అలసంద వడని. మిక్సీలో చేస్తే అంత బాగా ఉండదండి వడ అనేది. మనం రుబ్బుకున్నట్టు గ్రైండర్లో వేసినట్టు వడ అనేది అంత బాగా రాదండి, క్రిస్పీగా కూడా ఉండదు. మ్యాక్సిమం మీరు మీకు రోలు ఉంటే రోట్లో రుబ్బండి, లేదు అంటే గ్రైండర్లో వేసుకోండి. మీకు గ్రైండర్ కానీ రుబ్బురోలు కానీ లేకపోతే మీరు మిక్సీలో వేసుకొని వెంటనే వేడి మీదే తినేసేయండి. వేడివేడిగా ఉన్నప్పుడే. చల్లారిపోతే అంత బాగుండవండి మిక్సీలో వేసుకున్నవి. బాగా మెత్తగా రుబ్బుకోవాలండి పిండిని. వీడియోలో చూపిస్తున్నట్టు మీకు కొంచెం ఉప్పు తక్కువైనప్పుడు ఇప్పుడు వేసుకోవచ్చండి. వీడియోలో చూస్తున్నారు కదా అండి ఎలా రుబ్బుకుంటున్నామో మేము, అలా రుబ్బుకోవాలండి మీరు కూడా. అప్పుడు వడలు కూడా చాలా క్రిస్పీగా అండ్ సాఫ్ట్గా ఉంటాయండి. బాగా రుబ్బుకున్న తర్వాత పిండిని దబర్లోకి తీసేసుకోవాలండి. పిండి అలా ఉంటే బాగుంటుందండి పిండి కన్సిస్టెన్సీ. వీడియోలో చూస్తున్నారు కదా, పిండిని దబర్లోకి తీసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం వడని ఆయిల్ పేపర్ మీద కానీ, పాల ప్యాకెట్ మీద కానీ, లేదా పాలిథిన్ కవర్ లాంటి పేపర్ మీద కానీ వడలాగా ఇలా తట్టుకోవాలండి. వడ అనేది మరీ పలుచుగా ఉండకూడదు, అలా అని మందంగా ఉండకూడదండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే చాలండి. వడను వేసిన వెంటనే కదపకండి, వేసిన టూ మినిట్స్ తర్వాత అలా కదపాలండి, లేకపోతే అవి విరిగిపోతాయండి. చూశారు కదా అండి వడ కలర్ ఎలా వచ్చిందో. ఇలా ఆయిల్ అంతా వడిచేసిన తర్వాత వడలని పక్కన దబర్లోకి తీసుకోవాలండి. అన్ని వడలని ఇలానే ఫ్రై చేసుకోవాలండి. వడల్లేకి చికెన్ పులుసు కానీ ఎర్రకారం కానీ వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి.
మా వడలైతే టేస్ట్ చాలా బాగా ఉన్నాయండి. అలాగే క్రిస్పీ అండ్ టేస్టీగా కూడా ఉన్నాయండి, సాఫ్ట్గా కూడా ఉన్నాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.